మాజీ సీఎం పిలుపు మేరకు చేపట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమానికి నెల్లూరు సిటీలో విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ వీఆర్సీ సెంటర్లోని డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఒక్క పిలుపుతో ఇన్ని వేల మంది ప్రజలు వచ్చారు అంటే కూటమి ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుందన్నారు. అధికారంలోకి రావడానికి నోటికి వచ్చిన హామీ ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇచ్చిన ప్రతి హామీ అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎన్ని వేల మంది బయట వచ్చినారో మీరు ప్రభుత్వం ఆలోచించాలా? ఎందుకు ఈ స్పందన వచ్చింది? మీరు మోసం చేశారు ప్రజలందరినీ కూడా, రైతులను కానీ, ఉద్యోగులను కానీ, నిరుద్యోగులను కానీ, విద్యార్థులను కానీ, మహిళలను కానీ, ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇచ్చినటువంటి హామీలను వాళ్ళందరూ కూడా మోసపోయి మీకు ఓట్లేస్తే ఈరోజు కనీసం వారిని పట్టించుకునే పరిస్థితి కనిపించట్లా. దీని ప్రతిఫలంగానే ఈరోజు మీరు ఒక కార్యక్రమం చేసినా మేము ప్రజల పక్షాన్ని మేము కార్యక్రమం చేస్తే ఎంత స్పందన వస్తుందని మీరు ఆలోచించాలా? ఇప్పటికైనా కూడా ప్రభుత్వం కళ్ళు తెరవాలా? డెఫినెట్గా వాళ్ళు ఏదైతే చెప్పినారో ప్రజలకి వాటన్నిటినీ కూడా నెరవేర్చాలని నెల్లూరు జిల్లా ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉంది ysrcp.